నమస్కారం మావో, welcome to Devi Inti Ruchulu మావ. మీరు ఒక గేమర్ అయితే పక్కా స్కిప్ చేయకుండా అసలు చూడండి మావా. అలాగే నీతో పాటు నేను గేమర్ ఫ్రెండ్స్ కూడా ట్యాగ్ చేయండి మావా. సోదాపి నీ గోలేంట్రా బాబు, మాకు ముందు పాయింట్కి రారా అంటావా? వచ్చేస్తున్నా మావా. బేసికలీ మనం ఒకప్పుడు గేమర్ కాబట్టి నాకు ఇంకా గేమర్స్ మీద ఉండే అభిమానం సావట్లేదన్నమాట. కాబట్టి మీ అందరి కోసం స్పెషల్గా ఒక ఆఫర్ తీసుకొచ్చా. అదేంటంటావా, ఎవరైతే థౌజండ్ అబోవ్ బిల్లు చేస్తారో వాళ్ళందరికీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మావా. ఈ తక్కువలో టెన్ పర్సెంట్ ఎవరికి కావాలంటావా? ఒక్కసారి నా దగ్గర ఉండే ప్రైస్ లిస్ట్ నీకు పంపిస్తా. ఒక్కసారి మిగతా ఫుడ్ వెబ్సైట్లలో ప్రైస్ చెకింగ్ చేసుకోండి మావా. మనం ఇచ్చినంత తక్కువ రేట్లు మ్యాక్సిమం ఎవరు ఇవ్వరు. ఈ తక్కువ రేట్లకు పోను టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే చాలా తక్కువకు వస్తున్నట్టు మావా. కాబట్టి ఈ ఆఫర్ని మిస్ చేసుకోకండి. పక్కన వాడు ఉంటాడు, ఎరా నేను గేమాను మరి నాకు లేదా అని. ఎందుకు లేదు మావా, నీకు కూడా ఉంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే నాకు నాన్ గేమర్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. నా ఫ్రెండ్స్లో నా ఆడియన్స్లో నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు, నాకు చాలా ఆర్డర్లు ఇచ్చారు. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నెలాఖరు వరకు ఆఫర్ ఉంది మావా. రెండు నెంబర్లు ఇచ్చా, మీరు పొరపాటున దేవి ఇంటి రుచులు కానీ ఆర్ఎల్స్ నా సెకండ్ నెంబర్కి కానీ మెసేజ్ చేస్తే మిస్టర్ కన్నయ్య టెన్ అనే కూపన్ కోడ్ చెప్పండి, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. కాకపోతే ఇది అప్లై అవ్వాలంటే ఒక కండిషన్ ఉంది మామ. అదేంటో కూడా చెప్పేసావంటావా? చెప్తున్నా, అక్కడికే వస్తున్నా. మన మిస్టర్ కన్నయ్య ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని, మన మిస్టర్ కన్నయ్య యూట్యూబ్ ఛానల్ని, అలాగే మన Devi Inti Ruchulu YouTube and Insta అకౌంట్స్ని మీరు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్లు మాకు పెట్టవలను. అవి పెట్టినచో మేము మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేదము మామ. ఈ ఆఫర్ కేవలం ఈ నెల వరకు మాత్రమే. ముఖ్యంగా గేమర్లనే ఎందుకు చెప్పావరా అంటావా? గేమర్లు అంటే మ్యాక్సిమం ఎక్కువ స్టూడెంట్స్ ఆర్ ఎల్స్ బ్యాచిలర్స్, అంటే పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఎక్కువ మామ బ్యాచిలర్స్, హాస్టల్లో ఉంటున్న వాళ్ళు, స్టూడెంట్లు వీళ్ళే ఉన్నారు మామ. ముఖ్యంగా నా ఫ్రెండ్స్లోనే ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళ కోసం ప్రైజులు తక్కువ ఉన్నా సరే ధైర్యం చేసి మరి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టామన్నమాట. ఈ టెన్ పర్సెంట్తో నీకేం వస్తుందా అంటావా? ఏదో ఒకటి వస్తుంది మామ, ముందు ఆఫర్లు అయితే ఎక్కువ వస్తాయి కదా. సో నీ ఫ్రెండ్స్కి, నీ గేమర్ ఫ్రెండ్స్కి, నాన్ గేమర్ ఫ్రెండ్స్కి, నీ బంధువులకి ఎవరికి పడితే వాళ్ళకి చెప్పే ఈ ఆఫర్ గురించి ఆర్డర్ పెట్టుకోమని చెప్పు. నీకు పచ్చళ్ళు స్వీట్లు వస్తాయి, నాకు ఆర్డర్లు వస్తాయి. ఓకేనా మామ? మనకి గేమర్లు అనగానే ముఖ్యంగా గుర్తొచ్చేది స్క్వాడ్ మామ. నాకైతే ఒకప్పుడు స్క్వాడ్లు ఉండేవి, అంటే ఓల్డ్ స్క్వాడ్ ఒకటి, న్యూ స్క్వాడ్ ఒకటి. నేనైతే వాళ్ళని చాలా మిస్ అవుతున్నా, ప్రజెంట్ గేమ్ ఆపేసా కాబట్టి. అలా మీకు బాగా మిస్ అయ్యే స్క్వాడ్ ఏమైనా ఉందా? కామెంట్లో ఆల్రెడీ ట్యాగ్స్ అయ్యండి మామ. ఆ స్క్వాడ్ ఎవరు నేను కూడా చూసి తరిస్తాను. ఓకే మామ, ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవాలనుకుంటున్నా. బై బై మామ, ఇంకో రీల్లో కలుసుకుందాం. See you, tata, good bye.
Guns and roses, the golden fishes, the devil kind of glasses of the shooting the pieces.